దుర్గాదేవి అలంకరణలో అమ్మవారు. శ్రీ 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 నాగవరపమ్మ దేవస్థానం దేవీ నవరాత్రులు ఉభయ నైవేద్యం సమర్పించిన శాంతినగర్ వాసులు. వినాయకుడి మంగళ వాయిద్యాలు ప్రత్యేక భక్తులను ఆకర్షించింది. కోవూరు శ్రీ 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 నాగవరపమ్మ దేవస్థానం దేవీ నవరాత్రుల మహోత్సవాలు ప్రధాన అర్చకులు విశ్వనాథం సుబ్బరామయ్య పర్యవేక్షణలో ఏడవ రోజు దుర్గాదేవిగా అమ్మవారు భక్తి శ్రద్ధలతో మంగళ వాయిద్యాలతో బాణాసంచరితో కోలాటాలతో తప్పెట్లతో కీలుగుర్రాలతో వేషధారణలతో శాంతినగర్ దగ్గర వెలసి ఉన్న శ్రీ మహాలక్ష్మి అమ్మవారి గుడిలో ప్రత్యేక పూజలు చేయించి ఊరేగింపుగా శాంతినగర్ వాసులు నాగవరపమ్మకు ఉభయ నైవేద్యాలు సమర్పించుకున్నారు. దేవస్థానం ముందు ఏర్పాటు చేసిన దుర్గాదేవి అమ్మవారికి వినాయకుడు మంగళ వాయిద్యాలు భక్తుల్ని ప్రత్యేకంగా ఆకర్షించింది. వచ్చిన భక్తులందరూ అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు తీసుకుని భక్తులందరూ దసరా నవరాత్రులు అమ్మవారి కృపా కటాక్షాలు పొందారు. ఈ కార్యక్రమంలో శాంతినగర్ వాసులు, కోవూరు ప్రజలు పాల్గొనడం జరిగింది.
అమ్మా, మీరు ఆపండి.
అవసరం రాదు.
మళ్ళా మళ్ళా రండి.
ముందుకురా, ముందుకురా, ముందుకురా బామ్మ. చూస్తూ బండి, చూస్తూ బా. వాకిట్లో ఏమ్మాయి, వాకిట్లో అమ్మాయి పోవాలా నానా?
ఏ టైంలో చూడాలా?